ప్రభుత్వ డిగ్రీ కళాశాల సదాశివపేటలో ఈరోజు నిర్మలా జగ్గారెడ్డి తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్తో విద్యార్థులు ముఖాముఖి కార్యక్రమాన్ని కళాశాలలో ప్రిన్సిపల్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం జనరేషన్ జెడ్ అనగా internet, smart phones, social media వంటి సాంకేతిక పరిజ్ఞానం తెలిసి సామాజిక స్పృహ కలిగిన తెలివైన యువతతో కూడిన ఈ జనరేషన్ జెడ్ వారు రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ని వివిధ ప్రశ్నలు అడగ్గా బాల్యం నుండి రాజకీయ జీవితం, వారి వైవాహిక జీవితం మొదలగు ప్రశ్నలు వారిని అడగడం, వారు చాలా ఓపికగా విద్యార్థులు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బంగ్లా భారతి మాట్లాడుతూ ఇంగ్లీషు, తెలుగు సబ్జెక్టుల్లో ఇంటర్వ్యూ స్కిల్స్ ఎలా పెంపొందించుకోవాలి అనే దానిపై సర్టిఫికేట్ కోర్సు నిర్వహించడం, ఇంటర్వ్యూలో ప్రశ్నలు ఎలా అడగాలి అనే స్కిల్స్పై వివిధ రకాలుగా తర్ఫీదు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చివరగా నిర్మలా జగ్గారెడ్డిని తమ ఇంటర్వ్యూ స్కిల్ ద్వారా అనేక ప్రశ్నలు వారిని అడగడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు సంతోషం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో డీసీసీ చైర్మన్ జి రామరెడ్డి ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ జి రామరెడ్డి, ఆత్మ committee chairman Ramulu Goud, Sadasivpet marketing committee chairman Kumar, vice chairman Kandikrishna, town president Satyanarayana, ex chairman councillor G Ravi, Viswanatham, Subhash, Nagaraju మొదలగు వారు పాల్గొన్నారు. కళాశాల సిబ్బంది వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ సిద్ధులు మురళీకృష్ణ, శకుంతల, సర్వయ్య, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
అంటే టీచర్స్ కంటిన్యూగా ఉంటారు, మరి సబ్జెక్ట్ కూడా మనకు అర్థమవుతుంది. ఇప్పుడే ప్రైవేట్ కాలేజ్లో స్కూళ్ళలో రెండు నెలలకు మూడు నెలలకు.
ప్రొఫెసర్ జి బంగ్లా భారత్ మేడం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం, ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత సదాశివపేట్ కౌన్సిలర్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సాష్టావలం ఆత్మా committee chairman, C D C chairman G Ramareddy గారికి, ఎస్ఎస్పిటి మార్కెట్ చైర్మన్ కుమార్ గారికి, తర్వాత వైస్ చైర్మన్ కంది కృష్ణ గారికి, B Com second year P Shivani గారిని పుష్పగుచ్చం అందించవలసిందిగా కోరుతున్నాను. మాజీ మున్సిపల్ చైర్మన్ పి విశ్వనాథ లక్ష్మిని పుష్పగుచ్చం అందించాలని కోరుతున్నాను. నిర్మలా జగ్గారెడ్డి గారిని.
ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశ జ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతిః పరబ్రహ్మ దీప జ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం. ఓం దీపం నందేందు తుషారహారధవళా యా యా శ్వేతావరదండమండితకరా యా బ్రహ్మాచ్యుత శంకర దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి.
చేయవలసింది కోరుతున్నాను. Madam open. Madam.